బాండ్ పేపర్ పై సంతకాలతో ఉత్తర జై భరత్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన లక్ష్మీనారాయణ ప్రజలకు జవాబుదారీగా ఉంటామని వెల్లడి. విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోను జై భరత్ పార్టీ అభ్యర్థి వివి లక్ష్మీనారాయణ విడుదల చేశారు. సీతమ్మధారలోని పార్టీ కార్యాలయంలో నియోజకవర్గానికి సంబంధించిన మేనిఫెస్టోను స్టాంప్ పేపర్స్ పై సంతకాలు చేసి విడుదల చేశారు. రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టోను ఇంతకు ముందే విడుదల చేశారు. తాజాగా ఉత్తర నియోజకవర్గ మేనిఫెస్టోను ఆవిష్కరించారు. ఏ మేనిఫెస్టోలో ఏ ఒక్క అంశాన్నైనా తాను అమలు చేయలేకపోతే తమ పార్టీపై కేసులు వేయొచ్చంటున్న ఉత్తర అభ్యర్థి JD లక్ష్మీనారాయణతో మా bureau chief Chittibabu face to face.
Jai Bharat national party manifesto ఈ రోజున ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉత్తర ఆ జై భారత్ పార్టీ అభ్యర్థి వివి లక్ష్మీనారాయణ గారు ఈ రోజున ఆ మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 80 స్థానాల్లో జై భారత్ పార్టీ నేషనల్ పార్టీ తమ అభ్యర్థుల్ని ఎన్నికల రంగంలో నిలిపింది. పోలింగ్ సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆ ఎన్నికల ప్రసారంలో లక్ష్మీనారాయణ గారు దూకుడు పెంచారు. లక్ష్మీనారాయణ అంతా ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఎట్లా ఉంది ప్రచారం? పోలింగ్ సమయం దగ్గర పడుతుంది, ఇంకా టైం కూడా మనకు వారం రోజులు ఉంది, ఎట్లా ప్లాన్ చేశారు?
ప్రజలతో మమేకం అవ్వడం అన్నది ముఖ్యంగా నా క్యాంపెయినింగ్ స్టైల్. ప్రజల్ని ఒక్కొక్కరిని వెళ్ళి కలుస్తున్నాను వీలైనంత మందిని. తర్వాత వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటున్నాను. వాళ్ళలో ఉన్న అనేక కాంక్షలు, ఆకాంక్షలు, ముఖ్యంగా యువతరం వాళ్ళ ఉద్యోగాల గురించి వాళ్ళు ఏ విధంగా మదన పడుతున్నారు అన్నది కూడా వాళ్ళు తెలియజేస్తున్నాను. అమ్మలు ఒకవైపు గంజాయి, డ్రగ్స్ ఇవి పెరిగిపోతున్నాయి, వాటి పట్ల ఆందోళన చెందుతున్నారు. ఈ విధంగా రకరకాల సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, నీటి సరఫరా సమస్యలు, పార్కింగ్ సమస్యలు, యాక్సిడెంట్ సమస్యలు, వైద్య సమస్యలు, విద్యా సమస్యలు, ఇలా రకరకాల సమస్యలతో ఒకరితో ఒకరు మమేకం అవడం వల్ల అనేక విషయాలు తెలిసాయి. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈరోజు విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం యొక్క మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా 34 పాయింట్లతో కూడిన మేనిఫెస్టోని 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి నోటరీ చేయించి దాన్ని ఈరోజు రిలీజ్ చేయించడం జరిగింది. 34 విషయాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా మేము చెప్పింది ఏంటంటే, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే నేను ఈ 5 సంవత్సరాల్లో ఈ కింద పేర్కొనబడిన అంశాలను నేను పూర్తి చేస్తాను. ఆ తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఉన్న మేధావులు, తర్వాత పబ్లిక్ ప్రైవేట్ రంగ సంస్థల్లో ఉన్న నిపుణులు, వాళ్ళందరినీ కలిసి ఒక విజన్ డాక్యుమెంట్ ఒకటి తయారు చేస్తాం. ఉత్తర నియోజకవర్గానికి 5 సంవత్సరాల్లో ఒక విజన్ డాక్యుమెంట్, దాని ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రతి 3 నెలలకి ప్రజలకు అందిస్తానని చెప్పడం జరిగింది. తర్వాత రీచ్ your MLA అన్న ఒక యాప్ తయారు చేయడం జరుగుతుంది. ఆ యాప్ ద్వారా ఏం పనులు జరుగుతున్నాయి, తర్వాత ప్రజలు కూడా ఎమ్మెల్యేకి దగ్గర అవ్వడానికి ప్రస్తుతం డిజిటల్ యుగం నడుస్తుంది కాబట్టి ఆ విధంగా కూడా ఉపయోగించడానికి తెలియదు. ఇందులో ముఖ్యంగా 34 పాయింట్లు చేయడం. మొదటి పాయింట్ మేము చెప్పింది ఏంటంటే, యువతరం పెడదారిన పడుతుంది. ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్ ఇటువంటి వ్యసనాలకు లోనైపోతూ వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నష్టం చేసుకున్నారు. కాబట్టి ఈ గంజాయి, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపడం అన్నది ప్రధానమైన అంశం. ఆ తర్వాత మహిళలకు ముఖ్యంగా వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, చిన్న చిన్న వ్యాపారాలు డెవలప్ చేయడం, ప్రతి ఇల్లు కూడా ఒక ఉత్పాదన కేంద్రంగా మార్చాలన్నది మా concept. Under ground drainage system తీసుకురావడం, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ తీసుకురావడం, ఇవి మేము పొందుపరిచిన అంశాలలో కొన్ని విషయాలు. తర్వాత యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి, వీటిని నివారించడానికి మనం ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ ఏర్పాటు చేసుకోవడం, రోడ్ల అనుసంధానం. ఆ తర్వాత వచ్చేసి ప్రధానంగా మనం చూసుకుంటున్న అంశం ఏంటంటే కేజీహెచ్కు చాలామంది పేషెంట్లు వెళుతుంటారు. కానీ ఇప్పుడు అక్కడ ఒక అప్లికేషన్ ఫిల్ చేస్తేనే యాప్లో మీ డీటెయిల్స్ ఇస్తే తప్ప మీకు టోకెన్ రాదు. అందువల్ల మన నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి వార్డులోనూ కూడా ఈ టోకన్లు డైరెక్ట్గా ఇక్కడే తీసుకొని కేజీహెచ్కు వెళ్లే విధంగా ఒక సిస్టమ్ను అమలు చేయాలన్నది ఒక సంకల్పన. ఆ తర్వాత మీరు ప్రధానంగా చూసుకుంటే పోర్టు హాస్పిటల్ మూతపడింది, దాన్ని 30 పడకల ఆసుపత్రిగా మార్చి దాన్ని ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్ కోసం ఏర్పాటు చేయడం. ఆ తర్వాత వచ్చేసి స్కూల్ కూడా మూతపడింది, దాన్ని ఇంటర్మీడియట్ వరకు చేస్తే ఇప్పుడు చాలామంది పిల్లలు బయటికి వెళ్లాల్సి వస్తుంది, ముఖ్యంగా ఆడపిల్లలు. వాళ్ళందరికీ కూడా ఈ పోర్టు స్కూల్ అన్నది తిరిగి తీసుకొచ్చి దాన్ని ఇంటర్మీడియట్ స్కూల్గా, తర్వాత ఒక వొకేషనల్ కాలేజ్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి. వొకేషనల్ కాలేజ్ అంటే ఈ విధంగా వృత్తులు వాళ్ళకు నేర్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసే విధంగా. తర్వాత ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ కోసం వాళ్ళ ఇంటి దగ్గరే ఆరోగ్య సౌకర్యాలు, బ్లడ్ టెస్టులు ఇవన్నీ కూడా ఇంటి దగ్గరే జరిగేటట్టు చేయాల్సింది. తర్వాత ప్రతి 5 వార్డులకి కూడా ఒక మోడల్ స్కూల్ ఒకటి ఏర్పాటు చేయాలన్నది ఒక సంకల్పం. తర్వాత మైనారిటీలు ముఖ్యంగా మమ్మల్ని కోరింది ఏంటంటే వాళ్ళకు బరియల్ గ్రౌండ్స్, తర్వాత కమ్యూనిటీ హాల్స్ ఇవి ఏర్పాటు చేయడం. తర్వాత దోబీఘాట్లు విజిట్ చేశాను చాలా చోట్ల. అందులో ఏమవుతుందంటే ఇంకా పురాతన పద్ధతుల్లోనే పెద్ద పెద్ద అంటే వయసు మళ్ళిన ఆడవాళ్ళు వీళ్ళందరూ కూడా అక్కడ ఆ పురాతన ఓల్డ్ సిస్టంలోనే పాత పద్ధతుల్లోనే వాళ్ళు బట్టలను శుభ్రం చేయడం, దాన్ని అంతా కూడా ఆధునీకరణ అంటే మంచి వాషింగ్ మెషిన్స్ అక్కడ పెట్టి దాని ద్వారా వాళ్ళ శ్రమ తగ్గడం, క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వడం, ఇలాంటివి కూడా అందులో మనం చేసాం. అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించడం. ఈ విధంగా ఒక 34 పాయింట్లతో మనం ఈరోజు మేనిఫెస్టో, ఉత్తర నియోజకవర్గ మేనిఫెస్టో, దాని ప్రధానమైన శీర్షిక ఏంటంటే ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా మార్చడం. దానికోసం ఈ 34 పనులు, వీటి తదుపరి ఇంకా అనేక పనులు కూడా ఉంటాయి. ప్రజల నుంచి ఏ విధమైన సలహాలు వచ్చాయో వాటన్నిటినీ కూడా మనం క్రోడీకరించి ఒక బ్రహ్మాండమైన ఒక ఉత్తమ నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ చేయాలన్నది బాధ్యత.
సార్, ఇప్పుడు యాక్చువల్గా ఉత్తర నియోజకవర్గం కాన్స్టిట్యూన్సీ సంబంధించి అయిపోయింది, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఇప్పుడు స్టేట్ వైడ్ మనకు 80 సీట్లో పోటీ చేస్తారు. అక్కడ ఈ నదుల అనుసంధానం కానీ పోలవరం ప్రాజెక్ట్ కానీ పెండింగ్ సమస్య చాలా ఉంటుంది. వాటి మీద మీరు ఎటువంటి రిపోర్ట్ చేయబోతున్నారు?
రాష్ట్రానికి సంబంధించి అంటే ఇవి నియోజకవర్గ మేనిఫెస్టో. జై భారత్ నేషనల్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే ఏం చేస్తుందని ఆ మేనిఫెస్టో చాలా నెలల క్రితమే రిలీజ్ చేశాం.
ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమంగా మేనిఫెస్టో రిలీజ్ చేసిన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. మిగతా పార్టీలన్నీ పొత్తులు ఎవరితో పెట్టుకుందాం, వీటిలలో బిజీగా ఉన్నప్పుడు మేము కూర్చొని 15 రోజులు రాత్రి 2-3 గంటల వరకు కూర్చొని అనేక మంది సలహాలు తీసుకొని ప్రజల ఇన్పుట్స్ తీసుకొని ఒక ప్రజా మేనిఫెస్టోని తయారు చేశాం, పీపుల్స్ మేనిఫెస్టో. ఇందులో అనేక అంశాలు మెన్షన్ చేశాము. ఈ మేనిఫెస్టో కనుక ప్రభుత్వాలు అమలు చేయగలిగితే రాష్ట్రం ఆదర్శ రాష్ట్రం అవుతుంది. 5 సంవత్సరాల్లో ఒక్కొక్క గ్రామ పంచాయతీ దగ్గర 5 కోట్ల రూపాయలు. చూడండి గ్రామాలు ఎంత చక్కగా అభివృద్ధి చెందుతాయో. సో ఆ విధంగా నదులు అనుసంధానం చేయడం, తర్వాత వచ్చేసి ముఖ్యంగా డంపింగ్ యార్డ్స్ ఏర్పాటు చేయడం, వ్యర్థాల నుంచి అర్థం, వ్యర్థం నుంచి అర్థం, వేస్ట్ నుంచి వెల్త్ క్రియేట్ చేసే కాన్సెప్ట్స్ కూడా మేము ఇందులో పెట్టాం. కాబట్టి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ప్రజలందరికీ ఆరోగ్య బీమా కల్పించడం, యాక్సిడెంట్ బీమా కల్పించడం, ఇవన్నీ కూడా సుసాధ్యాలే. ఇక్కడ మేము చెప్పిన ఉచితాలు 2. ఒకటి, ఆర్టీసీ బస్సులో గర్భిణీ స్త్రీలకు, దివ్యాంగులకు, తర్వాత విద్యార్థులకు, వృద్ధులకు ప్రయాణం ఫ్రీ. అందరు మహిళలకు ఫ్రీ అనలేదు మేము. తర్వాత మధ్యతరగతి, తర్వాత బిలో మధ్యతరగతి అంటే పేదలకు వాళ్ళ సొంత ఇల్లు కట్టుకుంటే వాళ్లకు ఇసుక, కంకర ఉచితంగా వాళ్ళు ఎక్కడైతే ఇల్లు కట్టుకుంటున్నారో అక్కడే మేము ఇస్తాం. ఈ 2 మాత్రమే ఉచితాలు. ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఒకటి వచ్చింది. ఎక్కడా దేశంలో అమలు చేయని చట్టం మన రాష్ట్రంలో చేశారు. కాబట్టి Jai Bharat national party land titling యాక్ట్ను రద్దు చేస్తుంది అని చెప్పాం. దానికి సంబంధించి మళ్ళా ఒక 100 రూపాయల స్టాంప్ పేపర్లో మొన్ననే విశాఖపట్నం బార్ అసోసియేషన్కి వెళ్ళి బార్ అసోసియేషన్ అధ్యక్షుడికి మేము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు నిరసన ప్రదర్శనలు చేసినప్పుడు నేను అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇది మేము బాండ్ పేపర్ మీద రాసిస్తామన్నాం, రాసిచ్చాం. ఇది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క కమిట్మెంట్ అప్పటికి. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలని తెలియజేస్తూ మా విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం యొక్క మేనిఫెస్టో ఇది. విశాఖ ఉత్తర నియోజకవర్గం యొక్క మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టో మేము 34 విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ 34 విషయాలను ఇందులో పొందుపరచడం జరిగింది. సో ఈ విధంగా చేసుకుంటూ వెళుతూ నియోజకవర్గాన్ని ఆదర్శంగాను, రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగాను తయారు చేయాల్సిన సంకల్పం మరియు బాధ్యత జై భారత్ నేషనల్ పార్టీ తీసుకుందని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదన్నీ కూడా మేము డిజిటల్ రూపంలో అందరికీ పంపిస్తాం, పౌరులందరికీ. మిగతా నియోజకవర్గాలు కూడా వీటిని చూడొచ్చు. ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీల యొక్క ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్లు కూడా అడగండి, మీరు నియోజకవర్గానికి ఏం చేస్తారు, ఈ విధంగా 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వగలరా అని మేము వారిని కోరుతున్నాం. ఎందుకంటే బాధ్యతాయుత రాజకీయాలు కోరుకుంటుంది జై భారత్ నేషనల్ పార్టీ. ఊరికూరికే వచ్చేసి ఏదో ఒక ప్రామిస్ చేయడము, ఏదో ఒక మీకు ఇది చేస్తానని చెప్పడం కాదు. చేసిన విషయం, చెప్పే విషయం చేస్తాము, చేసిన విషయాన్ని పేపర్లో రాసి చూపిస్తాము. ఇది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క సిద్ధాంతం. Thank you. జై హింద్, జై భారత్.
ఇది ఉత్తర నియోజకవర్గ మేనిఫెస్టో సంబంధించి దాని ఒక పవిత్ర గ్రంథంలాగా భావించి 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద ప్రజలకు భరోసా ఇస్తూ ఏదైనా ఈ మేనిఫెస్టోలో అంశాలు తాము నెరవేర్చకపోతే తమపై కేసులు కూడా వేయొచ్చని వివి లక్ష్మీనారాయణ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గజతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.